ఒక ఊళ్ళో ధనగుప్తుడు అనేవాడు అనేక పాపాలకు ఒడిగట్టి ధనం సంపాదించి కోటీశ్వరుడైనాడు. ఆయనను గురిగా పెట్టుకొని ఆయన సహాయంతో అనేక మంది ఇతర వర్తకులు లక్షాధిపతులయ్యారు. ధనగుప్తుడికి ముసలితనం పైన పడింది. చావు దగ్గరికి వస్తున్న కొద్దీ ఆయనకు పాపభీతి పట్టుకున్నది. బతికినన్నాళ్ళు పాపాలే చేశాడు. ఇకనైనా కొంత పుణ్యం మూటకట్టుకోకపోతే చచ్చినాక ఏ నరక కోపాలలో యాతన పడవలసి వస్తుందోనని ఆయన భయపడసాగాడు. పుణ్యం సంపాదించడానికి గాను తీర్థయాత్రలు చేసి వద్దామనుకున్నాడు. ధనగుప్తుడు తీర్థయాత్రలకు బయలుదేరుతున్నాడనేసరికి మరి ముగ్గురు వర్తక శ్రేష్ఠులు తాము కూడా ప్రయాణమయ్యారు. వారు కూడా పుణ్యం చేసుకొని ఎరగరు. ధనగుప్తుడు ఏదో పరమార్థం లేనిదే ఏ పని చేయడని వారికి తెలుసు. పుణ్యం మాట అటుంచి ఈ తీర్థయాత్రల వల్ల ఇంకేమైనా లాభాలు ఉండవచ్చు. ఆ లాభాలు తాము మాత్రం ఎందుకు పొందకూడదు? అదీగాక ఒకరికి నలుగురైతే ఖర్చు కలిసి వస్తుంది. దారిలో ఎవరికైనా కాస్త జబ్బు చేసినా మిగిలిన వాళ్ళు ఆదుకుంటారు. ఇవన్నీ ఆలోచించి ధనగుప్తుడు వారిని వెంట పెట్టుకుపోవడానికి ఒప్పుకున్నాడు. కాశీ వెళ్ళటమా రామేశ్వరం వెళ్ళటమా అని వారిలో వారికి చర్చ జరిగింది. కాశీకి పోవటము కాటికి పోవటము ఒకటేనని సామెత. రామేశ్వరం అయితే దగ్గర, దారి సులువు. అదీకాక ఆ గ్రామంలోనే రాముడని ఒక అంటరాని వాడున్నాడు. వాడు ఇంట్లో అలిగి 3 సార్లు రామేశ్వరం పారిపోయి వచ్చాడు. వాడికి రామేశ్వర ప్రయాణం కొట్టిన పిండి. వాడిని వెంట పెట్టుకొని నలుగురు వర్తకులు రామేశ్వరం పోవడానికి నిశ్చయించారు. మంచి రోజు చూసుకొని రాముడు ముందు దారి తీయగా రామనామ స్మరణ చేస్తూ నలుగురు వర్తకులు రామేశ్వరం బయలుదేరారు. ప్రయాణం అన్ని విధాలా అనుకూలంగానే సాగింది. ఇంకా 1-2 రోజుల ప్రయాణం మిగిలి ఉందనగా కారు మేఘాలు ముంచుకు వచ్చాయి. ప్రళయమైన గాలి వీచసాగింది.
ఆ సమయాన యాత్రికులు ఒక అడవి గుండా నడుస్తున్నారు. గాలికి ఎంతెంత మానులు భయంకరంగా ఊగుతూ విరిగి మీద పడేటట్టు కనపడ్డాయి. పైన మేఘాలు ఏనుగు మందల్లాగా తిరుగుతూ భీకరంగా గర్జిస్తున్నాయి. కళ్ళు చెదిరే మెరుపులకు యాత్రికుల కళ్ళు గుడ్డి అయిపోతున్నాయి. వాళ్ళు పిక్కబలం కొద్దీ పరిగెత్తి ఎట్లాగైతేనే ఒక పాడుబడిన చిన్న దేవళంలో తలదాచుకున్నారు. వెంటనే పిడుగుల వర్షం ప్రారంభమైంది. వారున్న చోటికి అతి సమీపంలోనే ఒకటి తర్వాత ఒకటిగా పిడుగులు బాంబుల్లాగా భయంకరమైన శబ్దంతో పడసాగాయి. ఒక పిడుగు అంత దూరాన ఉన్న పెద్ద చెట్టు మీద పడింది. చెట్టు సగం సొరసొరా కాలిపోయింది. మిగిలినది విరిగి పడిపోయింది. మరికొద్ది క్షణాలకు ఇంకొక పిడుగు దేవళానికి 50 అంగల దూరాన పడింది. యాత్రికులకు ప్రాణాలలో ప్రాణాలు లేవు. ఇదేం పిడుగుల వర్షం? నా జన్మలో ఎన్నడూ ఇలాంటిది ఎరగను. మనలో ఎవరో పాపాత్ముడున్నాడు. ఆ పాపాత్ముడి మూలంగా మనందరం నాశనం అవుతాం తప్పదు అన్నాడు ధనగుప్తుడు. ఈ రాముడే పాపాత్ముడు. ఈ అంటరాని వాణ్ణి మనం తీసుకురావడమే తప్పు. తెచ్చామే అనుకో, వీడు కూడా మనతో సమంగా ఈ పవిత్రమైన దేవళంలో తగున్నమ్మా అని వచ్చి కూర్చున్నాడు. దేవుడు చూడడు, ఆగ్రహించడు అన్నాడు మరొక యాత్రికుడు. నలుగురు కలిసి రాముణ్ణి అవతలికి వెళ్ళమన్నారు. బాబు, పెద్ద వాన అయింది, తడిసిపోతాను, కరుణించండి, పుణ్యం కట్టుకోండి. నేను పాపినే, కానీ మీ వంటి పుణ్యాత్ముల పక్కనుంటే నన్ను దేవుడు ఏమీ చేయడు. నా ఒక్కడి మూలంగా మీరు నలుగురు నష్టపడతారా? దేవుడు అంత అన్యాయం చేయడు అని రాముడు బతిమాలాడు. వాడు చలికి వణుకుతూ దండాలు పెట్టి బతిమాలుతున్న కొద్దీ యాత్రికుల గీర్వాణం మరింత ఎక్కువయింది. ఆఖరుకు వాళ్ళు నలుగురు చేరి రాముణ్ణి వానలోకి నెట్టేశారు. వాడు పరిగెత్తిపోయి దూరాన ఉన్న ఒక చెట్టు కిందికి వెళ్ళి నిలబడ్డాడు. మరుక్షణమే ఆకాశం పగిలినట్టు చప్పుడయి పెద్ద వెలుతురయ్యింది. రాముడు కళ్ళు గట్టిగా మూసి తెరిచేసరికి ఎదురుగా దేవళం లేదు, రాళ్ల గుట్ట మాత్రమే ఉన్నది. ధనగుప్తుడితో పాటు ముగ్గురు యాత్రికులు పిడుగువాత పడి చనిపోయారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.